రుద్రవరం మండలంలో మొక్కజొన్నల వ్యాపారి రైతులకు డబ్బులు చెల్లించకుండా ఉడాయించడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మొక్కజొన్నల వ్యాపారి రైతులను నట్టేట ముంచాడు. ఆరుకాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని మాయమాటలు చెప్పి కొనుగోలు చేసి చెప్పా పెట్టకుండా ఉడాయించాడు. ఇప్పటికే అప్పుల ఊబిలో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులు వ్యాపారి చేసిన మోసానికి కన్నీరు పెట్టుకుంటున్నారు. ఏకంగా ఎనభై ఒక్క లారీల మొక్కజొన్నను తరలించి రైతులను మోసం చేశాడు. రుద్రవరం మండలంలో ఒక వ్యాపారి రైతుల నుంచి భారీగా మొక్కజొన్నను కొనుగోలు చేశాడు. సుమారు ఎనభై ఒక్క లారీల సరుకును తరలించారు. వీటి విలువ ఐదు కోట్లకు పైగానే ఉంటుంది. కొట్టమద్ది గ్రామానికి చెందిన వ్యాపారి రుద్రవరం మండల పరిధిలోని పలు గ్రామాల రైతుల నుంచి మొక్కజొన్నను కొనుగోలు చేసి అదృశ్యం కావడం చర్చనీయాంశంగా మారింది. రైతులు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మొక్కజొన్నలు వేసుకునే ఒక వ్యక్తి కొత్తగా వచ్చి పది సంవత్సరాల వల్ల ఈడ ఉన్న అంగడి పెట్టి మమ్మల్ని మోసగిచ్చి ఇన్ని వ్యాపారం చేసి మా మొక్కజొన్నలు ఎత్తుకొని పోయి ఇంకా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకుండా వాయిదాకు వారం అని చెప్పి ఇరవై ఐదు రోజులు అయింది దగ్గర దగ్గర. అడ్రస్ కనిపించలేదు మాకు. సెల్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లే. రైతులకు మీ ప్రభుత్వం నుంచి మాకు సాయం చేయాలని కోరుతున్నాము. చాలా నష్టపోయినాము మేము. అంతా గుత్త కౌలు తీసుకొని పొలాలు వానికి వేసినాము రైతులము. ఇంత మాకు చాలా బాధాకరంగా ఉంది. ఊరి మీద దగ్గర దగ్గర ఏడెనిమిది కోట్లు వ్యాపారం చేసినాడు. ఎవరికి ఒక రూపాయి ఇవ్వలేదు. రుద్రవరం మండలం తరపున ఎన్ని గ్రామాలవే ఎత్తినాడు. అందరికీ ఎవరికే కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు.
రుద్రవరంలో వ్యాపారం చేసే గోపాలు అనే వ్యాపారస్తుడు ఐదారు కోట్లు వ్యాపారం చేసి నా ఒక్కరిని పూచిపెట్టి నలభై లక్షల రూపాయలు నా ఒక్కనికే ఎగ్గొట్టి పది రోజులలో డబ్బులు తెస్తానని వెళ్ళి ఇంకా తిరిగి రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఫోన్ చేస్తే ఎత్తడం లేదు. ఇంకా నాతోటి రైతులకు రుద్రవరం మండలంలోని రైతులందరూ అతన్ని నమ్మి చాలా ధాన్యాన్ని అమ్మి అతనికి మోసపోయినారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి, మా పరిస్థితి అందరిది రోడ్ల మీద పడి మందు తాగే పరిస్థితి వచ్చింది మా కుటుంబాలన్నీ. మాకు దయచేసి రాష్ట్ర ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదుకొని ఆదుకోవాలని, మా కుటుంబాలను అందరినీ కాపాడాలని కోరుతున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.